Hi friends, welcome to my channel Rajashekar properties. ఇప్పుడు మీ ముందుకు 200 గజాల north east corner 3 BHK house సేల్కి తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకు కుంట్లూరులో అందుబాటులో ఉంది, మెయిన్ రోడ్డుకి దగ్గరలో. 200 గజాలు, నార్త్ ఈస్ట్ కార్నర్, డైమెన్షన్ వచ్చేసి 36 ఇంటూ 50 సైజు. ఈ ఇల్లుకు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది హౌస్ అయితే. ఈ హౌస్ లొకేషన్ నుంచి వచ్చేసి మనకి హయత్ నగర్ 4 km, Vijayawada highway వచ్చి 3 km, outer ring road వచ్చేసి 2 km దూరంలో ఉంది. హౌస్ అయితే రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. LRS full paid, G+1 permission, హౌస్కి లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. చుట్టూ ఇండ్ల మధ్యలో ఉంది. బస్ స్టాప్కి అయితే వెరీ నియర్ ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్, 200 గజాలు. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 100% వాస్తు కట్టారు. Triple bedroom, hall, kitchen, G+1 permission ఉంది. మనకి హౌస్ పైన 80% లోన్ కూడా వస్తుంది. ఏమైనా డౌట్స్ ఉంటే లొకేషన్ పెడతాను. హౌస్ డైరెక్ట్ సైట్ విజిటింగ్ ఉంటుంది. హౌస్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. 200 గజాలు, north east corner, triple bedroom, hall, kitchen. చుట్టూ సెట్ బ్యాక్ ఉంటుంది. ఎలాంటి డిస్టర్బెన్స్ లేని ఏరియా. చుట్టూ ఇండ్ల మధ్యలో హౌస్ ఉంటుంది. మంచి కమ్యూనిటీలో అయితే హౌస్ అయితే ఉంది. కుంట్లూరులో సేల్కి అందుబాటులోకి వచ్చింది. చుట్టూ వచ్చేసి కాలేజెస్, హాస్పిటల్స్, స్కూల్స్ అయితే నియర్ బై ఉన్నాయి. హౌస్ రెడీ టు మూవ్ పొజిషన్లో ఉంది. మంచి క్వాలిటీస్తో అయితే హౌస్ కట్టారు బిల్డర్స్. వీరికి చాలా అనుభవం ఉండి, హౌస్ కన్స్ట్రక్షన్లో చాలా అనుభవం ఉండి హౌస్ అయితే కట్టడం జరుగుతుంది. అమౌంట్ కూడా చాలా తక్కువనే కోట్ చేస్తున్నారు. 1,35,00,000 చెప్తున్నారు. నెగోషియబుల్, ఇదేమి ఫైనల్ అమౌంట్ కాదు. డైరెక్ట్ సిట్టింగ్లో అయితే అమౌంట్ అయితే నెగోషియబుల్ ఉంటుంది. 1,35,00,000 చెప్తున్నారు, నెగోషియబుల్, ఇదేమి ఫైనల్ అమౌంట్ కాదు. మీ పేమెంట్ మోడ్ని బట్టి అమౌంట్ అనేది నెగోషియబుల్ అనేది ఉంటుంది. హయత్ నగర్కి అయితే వెరీ నియర్ ఉంటుంది. ఎల్బీ నగర్ వచ్చేసి 14 కిలోమీటర్స్ ఉంటుంది హౌస్ లొకేషన్ నుంచి వెళ్ళి. పెద్దంబర్పేట 3 km, outer ring road వచ్చేసి 2 km.
నాగోల్ వచ్చేసి 10 km దూరంలో ఉంటుంది. హౌస్ నియర్ వచ్చేసి స్కూల్స్, ఇంటర్నేషనల్ స్కూల్స్ ఉన్నాయి. ఇన్నర్ రింగ్ రోడ్ లోపల అయితే ఈ హౌస్ సేల్కు తీసుకురావడం జరిగింది. North East Corner 200 గజాలు, డైమెన్షన్ వచ్చేసి 36 x 50 size. House అయితే పిన్ టు పిన్ చూపించడం జరుగుతుంది. అమౌంట్ అయితే బార్గెనింగ్ చేయొచ్చు, ఫైనల్ అమౌంట్ కాదు. 80% లోన్ వస్తుంది. Clear title, LRS full paid ఉంది. G+1 permission ఉంది. మీకు ఏ డౌట్స్ ఉన్నా డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి కాల్ చేయండి. మీ డౌట్స్ అనేది నేను క్లారిఫై చేస్తాను. హౌస్కు లిఫ్ట్ ప్రొవిజన్ కూడా ఉంది. 100% వాస్తు కట్టారు. ఇంకా రిమైనింగ్ వర్క్ ఉంది. 90% వర్క్ అయితే కంప్లీట్ అయింది, ఇంకా 10% వర్క్ ఉంది. మీకు ఇల్లు అనేది కంప్లీట్గా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ఎండ్ ఆఫ్ the day వీడియోలో హౌస్ చిన్నగా అవుపడచ్చు. ఈవినింగ్ టైం తీసిన వీడియో ఇది. వీడియోలో హౌస్ చిన్నగా అవుపడచ్చు, కానీ హౌస్ అయితే చాలా విశాలంగా పెద్దగా ఉంటుంది. 200 గజాలు కాబట్టి హౌస్ అనేది మీకు పూర్తిగా రెడీ చేసి ఇవ్వడం జరుగుతుంది. ప్రజెంట్ పెయింటింగ్ వర్క్ నడుస్తుంది హౌస్కి. Thank you friends. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయండి. Rajashekar properties. Subscribe my channel.